నమస్తే అండి, నేను aruna. దొండపాదు ఒక్కోసారి చాలా డల్ అయిపోతుందండి. అసలు పూత ఉండదు, కాయ ఉండదు, చిగుళ్ళు కూడా సరిగ్గా రాకుండా అలా మూడు వారిపోయినట్టు ఉండిపోతుంది అనమాట ఒక్కోసారి. అలాంటప్పుడు మనం ఎటువంటి కేర్ తీసుకోవాలి? దొండపాదుని ప్రూనింగ్ చేయాలా, లేదంటే ప్రూనింగ్ చేయకుండానే మనం ఏమైనా ఫెర్టిలైజర్స్ ఇస్తే మళ్ళీ ఎప్పటిలాగే చిగురిస్తుందా, కాయలు వస్తాయా ఏంటనేది ఈ వీడియోలో మనం చూద్దాం. దొండపాదు ఎంత చిన్నగా ఉన్నా సరే అలాగే ఎక్కువ కాయలు, ఎక్కువ పూత రావడానికి, కాయలు రావడానికి మనం ఎటువంటి ఫెర్టిలైజర్ ఇవ్వాలో, ఎలాంటి కేర్ తీసుకోవాలో కూడా పూర్తిగా వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మా దొండపాదు అయితే ఒక 6 నెలల నుంచి కాయడమే మానేసిందండి. అసలు చెట్టు మొత్తం పాడైపోయింది. యాక్చువల్గా ఈ పాదు పోతుందని అనుకున్నాను నేను, ఎందుకంటే బాగా హార్డ్ ప్రూనింగ్ చేశాను. ఇవి ఉన్నదే ఒకే ఒక స్టెమ్ ఉండేదండి, బలంగా ఒకే స్టెమ్తోనే ఈ పాదంతా ఉండేదన్నమాట. సో పక్కన ఇంకా ఎటువంటి బేబీ ప్లాంట్స్ కానీ ఇంకా చిన్న చిన్న కొమ్మలు కానీ లేవు. ఆ ఉన్న ఒక్క కొమ్మనే చాలా వరకు హార్డ్ ప్రూనింగ్ చేశాను. అప్పుడు చేయడం వల్ల ఇంకా చెట్టు మొత్తం ఇంకా చిగురు లేకుండా, కాయలు లేవు, చిగురు లేదు, అలాగే చాలా నెలల కొలది అలాగే ఉండిపోయింది. అది పోతుందేమో అనుకున్నాను, కానీ మళ్ళీ లక్కీగా బతికింది. చూడండి ఇప్పుడు ఇన్ని కాయలు వస్తుంది. మళ్ళీ చెట్టు అంతా ఇలా పచ్చగా, తీగలు అయితే చూసారా లేతగా ఎంత హెల్దీగా వస్తుందో. మెయిన్ నేను ఏ స్టెమ్ అయితే కట్ చేసానో అది పోయింది. దాని పక్కన ఆ కిందన వేరు దగ్గర ఆ దుంపలాగా ఉంటుందన్నమాట, ఫామ్ అయి ఉంటుంది. దొండపాదు బాగా ముదిరిన తర్వాత కిందని ఒక దుంపలాగా ఉంటుంది. దాని నుంచి మళ్ళీ చక్కగా చిగుర్లు వచ్చేసి ఈరోజు మళ్ళీ మనకి హార్వెస్ట్ అయితే వస్తుంది. చూసారా లేలేత కొమ్మలు ఎంత బాగున్నాయో. ఇది ఇంకొక 2-3 మంత్స్ అయితే మళ్ళీ ఎప్పట్లాగే పైకి తీగంతా అల్లుకుంటుందండి. ఇక్కడ మీకు ప్రూనింగ్ చేసిన ఆ కొమ్మ కూడా చూపిస్తాను. ఇంకా చిగుళ్ళు అయితే ఇవన్నీ కింద నుంచి వచ్చినవే. ఆ మెయిన్ స్టెమ్ ఏదైతే ఉందో అది పోయింది, ఆ కింద నుంచి వచ్చిన కొమ్మలు అనమాట ఇవన్నీ లేత చిగుళ్ళు. ఇలా హెల్దీగా మొక్క మళ్ళీ ఎప్పట్లాగే బతికింది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇప్పుడైతే. ఇక్కడ మీకు ఈ స్టెమ్ ఇదిగోండి కనిపిస్తుంది కదా, మెయిన్ స్టెమ్ ఇదండి. ఒకే ఒకటి ఉండేది బడ్డులాగా. దీన్ని ఇంతవరకు కట్ చేశాను, అంటే ఒక 2 అడుగులు మాత్రమే ఉన్నట్టుగా ఇంకక్కడి నుంచి కట్ చేస్తాను అనమాట. కట్ చేసేసి షేర్ చేశాను. సో ఇది కట్ చేశాను, వస్తుంది కదా అనుకున్నాను. ఇప్పుడు వచ్చిందిలేండి, కాకపోతే ఇంత డిలే అవుతుంది, ఇంతలాగా మొక్క పాడైపోతుందని నేను అనుకోలేదు. కట్ చేసిన మెయిన్ స్టెప్ ఏదైతే ఉందో అది మెత్త మెత్తగా అయిపోయిందనమాట. మెత్తగా అయిపోయి ఇంకా మొత్తం పాడైపోయి ఇదిగోండి కింద నుంచి ఈ వేరు దగ్గర నుంచి మళ్ళీ కొమ్మలు అనేవి స్టార్ట్ అయ్యింది. సో మనం ప్రూనింగ్ అంత హార్డ్ ప్రూనింగ్ కూడా ఒక్కోసారి మొక్క డ్యామేజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. పై పైన ప్రూనింగ్ చేయాలి కానీ ఎక్కువ బ్రాంచెస్, ఎక్కువ బేబీ ప్లాంట్స్ పక్క నుంచో వచ్చాయనుకోండి మనం కట్ చేయొచ్చు. ఇలాగ ఒక్కటే ఉన్నప్పుడు మాత్రం ఇంత హార్డ్ ప్రూనింగ్ అయితే చేయకూడదు. చేస్తే ఇట్లాగే మొక్క పాడైపోతుంది. ఇప్పుడు ఏదో లక్కీగా బతికింది, మళ్ళీ కాయలు వస్తున్నాయి. దీని నుంచే వేరే దాంట్లో ఒక మొక్క పెట్టాను, అది కూడా బతికింది. దానికి ఈరోజు దీనికి నేను ఏదైతే ఫెర్టిలైజర్స్ ఇచ్చానో ఇది ఎలాగైతే చక్కగా హెల్తీగా వస్తుందో ఈరోజు మీకు అది ఆ బ్యాగ్లో వేసి చూపిస్తానన్నమాట. సో ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, దాని నుంచి తీసుకొచ్చి ఇందులో పెట్టాను. ఇది కూడా కట్ చేసిన తర్వాత ఇదిగోండి ఇలా అయిపోయింది ఏంటో. ఇది ఒక్కటే ఉందండి. ఇదిగోండి ఈ పైన కట్ చేసిన స్టెమ్ పోయి ఈ పక్క నుంచి ఏమో పిలకలు అదే చిన్న చిన్న తీగలు వస్తున్నాయి. ఇప్పుడు ఇందులో టమాటో కలుపు మొక్కలు అవి ఉండే, అవన్నీ తీయడం వల్ల ఏంటంటే ఈ లేతగా వచ్చిన చిగుర్లు కూడా పాడైపోయాయి. మంచి గాలి వెలుతురు ఇది కూడా ఇంపార్టెంట్ అండి మొక్కకి. అన్నీ కమ్మేసినట్టు ఉండకూడదు. రకరకాల మొక్కలు ఉండడం వల్ల కూడా మెయిన్ మొక్క మనం ఏది పెట్టినా అది డ్యామేజ్ అవుతుంది. నేనేం చేస్తానంటే బ్యాగు చాలా పెద్దది కాబట్టి ఇది దొండ పెట్టిన తర్వాత ఒకసారి కాకర పెట్టాను, విపరీతంగా తెలుపు పొడుగు కాకర అయితే చాలా కాసాయి. తర్వాత ఒకసారి బీన్స్ పెట్టాను, అవి కూడా బాగా వచ్చాయి. తర్వాత ఒకసారి ఇప్పుడేమో టమాటో. ఇలా ప్రతి సీజన్లో ఏదో ఒకటి పెట్టడం వల్ల ఈ మెయిన్ తీగ అయితే డల్ అయిపోయింది. ఈరోజైతే ఈ మట్టి అంతా తీస్తున్నాను నేను, ఒక 50-60% మట్టిని, అంటే వేరు డిస్టర్బ్ అవ్వకుండా ఎంతవరకు అవకాశం ఉంటే అంత మట్టిని తీసేసి మళ్ళీ ఎరువులు వేసి మళ్ళీ ఈ మట్టిని మనం నింపుదాం. సో ఇది అయితే బాగా వర్కౌట్ అవుతుందండి. నేను చాలాసార్లు దొండ ఎప్పుడు డల్ అయిపోయినా, సరిగ్గా కాయలు ఎప్పుడు రాకపోయినా, చిగుళ్ళు రాకపోయినా, పూత పిందె రాకపోయినా సరే ఇలాగే చేస్తాను. మనం 3 మంత్స్కి ఒకసారి ఇలా చేస్తే సరిపోతుంది. కాకపోతే మెయిన్ స్టెమ్ కదలకూడదు, ఆ వేర్లు అన్నది పూర్తిగా పైకి రాకుండా జాగ్రత్తగా ఒక మధ్యలో ఉందనుకోండి తీగ, చుట్టూరా మట్టి జాగ్రత్తగా తీసుకోవాలి. ఒక సైడ్కి ఇది ఉంది కాబట్టి నేను ఒక పక్క నుంచి మట్టి తీస్తున్నాను. మట్టి ఇది కూడా ఆల్రెడీ ఒకసారి నింపిందే, నింపిన మట్టినే పోషకాలతో ఉన్నదే. అందుకనే ఈ తెల్ల కాకర అయితే నేను షార్ట్స్లో పెట్టాను. మామూలుగా హార్వెస్ట్ 2 years అవుతుందేమో లాస్ట్ ఇయర్. అసలు విపరీతంగా అండి. ఇందులోనే కాకర తీగ ఒకే ఒకటి గింజపడి వచ్చింది, తెలుపు పొడుగు కాకర. అసలు ఎన్ని కాయలు కాసిందో, కిలోల చొప్పున కాసింది. కాకపోతే ఇది పోయిందనమాట, డల్ అయిపోయింది. అలాగే ఈ సీజన్ వస్తే వింటర్లో బీన్స్ పెట్టేస్తాను. బ్యాగ్ పెద్దది కదా, ఖాళీగా ఉంది కదా, పక్కంతా ఖాళీగా ఉందని చెప్పేసి బీన్స్ పెడతాను. అవి బాగానే వస్తాయి, కానీ దీని మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు కూడా చక్కగా నింపేసి అన్ని ఫెర్టిలైజర్స్ అది వేస్తాను. ప్రజెంట్ అయితే ఏది పెట్టకూడదు, దీనికోసం ఈ బ్యాగ్ వదిలేద్దాం అనుకుంటున్నాను. కానీ చూడాలి, ఆ సీజన్ వచ్చేటప్పుడు మనకేమో బ్యాగులు సరిపోవు, విత్తనాలు ఉంటాయి, ఏదో ఒక వెరైటీ పెడదాం అనిపిస్తుంది, పెట్టేస్తూ ఉంటాను.
ఇది ఒక్కటే అయితే ఈసారికి అయితే చాలా అల్లుకోవాలండి. 1 ఇయర్ అయింది. 1 ఇయర్లో దొండపాదు అంటే చాలా అల్లుకుంటుంది అసలు. ఇది 1 ఇయర్ కూడా ఆ 2-3 తీగలతోటి అలాగే ఉంది. చూసారా, ఈ మట్టి చుట్టూ అంటే మెయిన్ వేరు ఏదైతే ఉందో వేర్లు దీనికి ఉన్న రూట్స్ బయటికి రాకుండా మొక్క కదిలిపోకుండా ఆ చుట్టూ ఉన్న మట్టిని మనం ఇలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇదిగోండి, ఈ మాత్రం తీసి ఇంకా చిన్న వేర్లు కనిపిస్తున్నాయి కదా, ఇంకా ఆపేసాను అనమాట, మట్టి తీయడం ఆపేసాను. తర్వాత ఇది వేపపిండి అండి. వేపపిండి ఒక 2 గుప్పెళ్ళు, అంటే కిందన ఏదన్నా ఫంగస్ వేరుకి ఏమన్నా పురుగు లాంటిది ఉంటే పోతుంది అది. తక్కువ తక్కువ గుప్పెళ్ళు అంటే మరీ చేతులు నిండుగా 2 సార్లు అని కాదు, కాస్త తక్కువ తక్కువ ఒక 2 సార్లు తీసుకుని వేస్తున్నాను. దీని తర్వాత ఇప్పుడు కాస్త గ్రౌండ్ నట్ కేకు, ఇది పల్లీల చెక్క అంటాం కదా, పల్లీల చెక్కను బాగా పొడి చేసుకొని అదొక గుప్పెడు. దీని తర్వాత బోన్ మీలు, ఇది కూడా ఒక గుప్పెడు. ఇవన్నీ వేరు దగ్గరే వేసేయడం వల్ల ఏంటంటే వెంటనే ఇన్స్టెంట్గా పనిచేస్తుంది అనమాట, మొక్క గ్రోత్కి హెల్ప్ అవుతుంది. అలాగే పెస్ట్ కంట్రోల్ కూడా అవుతుంది, వేరుకి ఎటువంటి పెస్ట్ అటాక్ అవ్వకుండా ఉంటుంది. దీని మీద ఇప్పుడు కొంచెం మట్టి వేసుకోవాలి. ఇది మెయిన్ వేరు దగ్గర మనం తీసుకున్న కేర్ అండి. ఇది వేర్లు అయితే ఎక్కడైతే స్టార్ట్ అవుతున్నాయో అక్కడ మనం ఇవన్నీ వేసాం, పైన కొంచెం మట్టితో కవర్ చేస్తాం. ఇప్పుడు ఈ బ్యాగ్ నుంచి వచ్చిన వేస్టేజ్, టమోటా అవి ప్రూనింగ్ చేసాం కదా, ఇవన్నీ ఇప్పుడు పైన వేసేస్తున్నాను. అలాగే షాపుల నుండి తీసుకొచ్చింది వర్షాలకండి, 1 డే ఇలాగ ఉన్నా సరే మెత్తగా అయిపోతున్నాయి అన్నమాట కూరగాయలు. అక్కడి నుండి తెప్పించింది ఇది, దీనికోసమే తెప్పించాను. ఇవి ఆకుకూరలు. సో చూసారా ఎలా వాటర్ వాటర్గా అయిపోయింది ఆకుకూరలు 1 డేకే, కానీ తొందరగా కంపోస్ట్ అయిపోతుంది ఇది. ఇంకా వాటర్ కూడా వేయనక్కర్లేదు ఈ మొక్కకి, ఎందుకంటే ఇందులో ఉన్న వాటర్ శాతమే సరిపోతుంది. ఆకుకూరలు వేసిన తర్వాత మళ్ళీ దీని మీద కొంచెం మట్టి వేసుకుందాం. సేమ్ లేయర్ మెథడ్లోగానండి. ఇలా డైరెక్ట్గా వేయడం వల్ల ఏమైనా అవుతుంది అనుకుంటారేమో, ఏమీ కాదండి మొక్కకి. ఆల్రెడీ ఇప్పుడు మీకు ముందు చూపించిన మొక్కకి నేను ఇలాగే చేశాను. చేసిన ఒక 1 or 2 మంత్స్కి రిజల్ట్ అయితే చాలా బాగా కనిపించింది. ఇది కూడా షాపుల నుండి తెప్పించిందే. ఈ రకరకాల కూరగాయలు ఇవన్నీ ఇప్పుడు పైన లేయర్లో వేసేస్తున్నాను. ఇదే విధంగా నేను చిక్కుళ్ళు డల్ అయిపోయినా సరే, సరిగ్గా పూత రాకపోయినా చిక్కుళ్ళు కూడా చేస్తానండి. చుట్టూరా మట్టి తీసేసి మనం పొట్లకి, చిక్కుళ్ళకి ఇలా వాటికి కూడా వేయొచ్చు. ఎప్పుడైతే మొక్కకి ఎక్కువ ఇలాగ పచ్చిది వేసేటప్పుడు ఎప్పుడు ఎఫెక్ట్ అవుతుందంటే, క్లోజ్డ్ కంటైనర్ అయితే గాలి తగలకుండా అలాగే ఉంటే అది బాగా హీట్ జనరేట్ అయ్యి మొక్క పాడైపోతుంది అనమాట. ఇది క్లోజ్డ్ కాదు కదా, చాలా ఓపెన్గా బ్యాగ్స్ అంటే ఓపెన్గా ఉంటాయి, హీట్ అన్నది జనరేట్ అవుతుంది కానీ అంత లోపల స్ట్రక్ అవ్వదన్నమాట. కాబట్టి మొక్కకి ఏమి ఇబ్బంది ఉండదు. లేయర్ మెథడ్లో నేను నింపేటప్పుడు ఏ ప్రాసెస్ ఇలాగా మొక్కలకు కూడా అలాగే వేసేస్తుంటాను.
నేను లాస్ట్ 2 ఇయర్స్ నుంచి దొండకి అదే చేస్తున్నాను. విపరీతంగా కాస్తుందండి. చాలామంది అడుగుతారు, మీది చూడ్డానికి చాలా చిన్నగానే ఉంది తీగ, చాలా కాయలు వస్తాయండి, మాకు అలా రావట్లేదు అని అడుగుతారు. ఇలా మీరు చేసి చూడండి, తప్పకుండా వస్తుంది. ఇప్పుడు మనం మట్టి కూరగాయల పైన వేసినప్పుడు అది కొంచెం అడ్జస్ట్ అవ్వదు కదా, ఎక్కడికక్కడే అలా ఉండిపోతుంది. కాబట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. గ్యాప్ లేకుండా గ్యాప్లోకి మట్టి వెళ్ళేటట్టు చూసుకుంటే మనం ఎంత మట్టి తీసినా పట్టేస్తుందండి. పైన ఫుల్గా వేసుకుంటాం, పై వరకు వేసుకున్నా అదొక 1 వీక్కి మళ్ళీ కిందకి వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే అది కూరగాయల్లో ఏమీ ఎక్కువ ఏమీ సాలిడ్గా ఏమి ఉండదు, అంతా వాటరే ఉంటుంది. ఆ వాటర్ మట్టి పీల్చుకుంటే మనం ఒక 20 కిలోలు వేస్తే ఒక హాఫ్ కిలోనో ఒక కిలోనో ఉంటుంది సాలిడ్గా మిగులుతుందన్నమాట అందులోపల కంపోస్ట్, మిగతాదంతా వాటరే. చూడండి, ఈ టమోటోలు ఈ పిచ్చి మొక్కలన్నీ తీసి ప్రూనింగ్ చేసేటప్పటికి ఉన్న 4 కొమ్మలు కూడా డ్యామేజ్ అయిపోయినాయి. కాకపోతే మళ్ళీ వస్తుందిలేండి ఇంకా కొంత ఆగితే. మొత్తం ఫిల్ చేసిన తర్వాత ఇలా ఉందండి. నేనైతే వాటర్ వేయలేదు, ఎందుకంటే కిందన ఆకుకూరలు అవన్నీ ఆల్రెడీ నీళ్ళతో ఉన్నాయి కదా, అదే సరిపోతుంది, వాటర్ సరిపోతుంది. ఇంకా వాటర్ ఏమీ పైన వేయలేదు, ఇలాగే వదిలేస్తాను. చూద్దాం ఒక 4-5 డేస్ తర్వాత కావాల్సితే కొంచెం వాటర్ పైన వేస్తాను. తీగ అయితే ఇదిగోండి దేశీ దొండే, మంచి వెరైటీనే. కాకపోతే దీనికి సరిగ్గా పట్టించుకోకపోవడం, ఎక్కువ ఏవో మొక్కలు ఉండడం, కేరింగ్ లేకపోవడం, ఫెర్టిలైజర్స్ కూడా ఇచ్చినా సరే ఈ బీన్స్, టమోటో, ఈ కాకర ఇలాంటివన్నీ పెట్టడం వల్ల వాటికి హెల్ప్ అయింది, అవి బాగా వచ్చాయి, ఈల్డ్ కూడా బాగా వచ్చింది. ఇదేమో డల్ అయిందనమాట. చూసారు కదా, ఇలా మీరు కూడా ట్రై చేయండి. మీ దొండ మొక్క కూడా చాలా బాగా కాస్తుంది. ఇలాగ డైరెక్ట్గా పచ్చిది వేయడం వల్ల ఎటువంటి డ్యామేజ్ ఉండదు మొక్కకి. వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.